పెళ్ళికని ఒక ఊరికి వచ్చిన అండి. ఊరి పేరు మేసాయిగూడెము. ఇక్కడ మామయ్య పరిచయం అయ్యారు. తను ఎయిటీ ఫైవ్ ఇయర్స్, కానీ చాలా చక్కగా పాటలు పాడుతున్నాడు. ఒకసారి తను పాడే పాట వినండి. మామయ్య మీ పేరేంటి చెప్పండి?
ఎర్రమాద అమృతారెడ్డి.
ఎర్రబాద అమృతారెడ్డి. అమృతంగా పాట పాడతాడంట, వినండి. పాడు మామయ్య, డైరెక్ట్ పాట పాడు.
కృష్ణాయన రాధతే ఎప్పటికీ శ్రీకృష్ణాయన రాధతే. కృష్ణాయన రాధ కేవల భక్తితో రాత్రి వేళలో రమ్యము తోడుత కృష్ణాయన రాధతే ఎప్పటికీ శ్రీకృష్ణాయన రాధతే. ఆకలిగొను వేళ అన్నమబ్బిన వేళ ప్రాకటముగా మీరు పనులు చేసేటి వేళ కృష్ణాయన రాధతే ఎప్పటికీ శ్రీ కృష్ణాయన రాధతే. తిరిగేటి పనులందు పరుగులెత్తుటయందు సరసంబులాడేటి సంతోషములందు కృష్ణాయన రాధతే ఎప్పటికీ శ్రీ కృష్ణాయన రాధతే. ఏ వేళ త్రోవన బోవుతుండిన గాని భావములోన ఏ పనులు చేసిన గాని కృష్ణ విచ్చాల విడిగాను విహరించు వేళలో మచ్చికతో మీరు ముచ్చడాటటి వేళ మరచియుండిన వేళ మాయ తెలియని వేళ సరసార కమచర్ల హరిణి దాచటి వేళ సరసార అమృత హరిణి దాచటి వేళ కృష్ణాయన రాధటే ఎప్పటికీ శ్రీ కృష్ణాయన రాధటే.
ఓకే మామయ్య, thank you మామయ్య.
ఏ భద్రాచల వాసు.
చాలా బాగా పాడారు మామ పాట. ఈ ఏజ్లో కూడా మీరు ఇంత ఉత్సాహంగా పాడినందుకు మీకు చాలా ధన్యవాదాలు.
వాట్సాప్లో పెట్టండి మీరు.
ఇది ఒక్కటే కాదు, నొప్పి చెయ్యి.
ఎన్నో ఫీడ్ చేయనా?